సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంద కమ్మర్పల్లి ఆఫీసులో అఖిల భారత ఐక్య రైతు సంఘం పోస్టులు ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా అఖిల భారత ఐక్య రైతు సంఘం జిల్లా అధ్యక్షులు ఎస్ సురేష్, మండల అధ్యక్షులు వి బాలయ్య, మండల కార్యదర్శి బి అశోక్ మాట్లాడుతూ గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేయాలని, రైతులకు 2 లక్షల రుణమాఫీ చేయాలని, అన్ని రకాల పంటలకు 500 బోనస్ ఇవ్వాలని, రైతు భరోసా ఇవ్వాలని, పేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు కట్టాలని, రేషన్ కార్డు లేని వారందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలని, ఇప్పటికైనా పోడు భూముల కోసం దరఖాస్తు పెట్టుకున్న వారందరికీ పట్టాలు ఇవ్వాలని, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను గతంలో రైతులు ఢిల్లీ సరిహద్దులో ధర్నా సందర్భంగా మోడీ తల వంచి రైతులందరికీ క్షమాపణ చెప్పి ధర్నా నిర్వహింపచేసి నేటి వరకు కూడా స్వామినాథన్ సిఫారసులను అమలు చేయడంలో విఫలం చెందారని, ఢిల్లీ సరిహద్దు శంభు ప్రాంతంలో రైతులు చేసిన పోరాటానికి మద్దతు తెలుపుతూ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేయాలని, ఈ నెల 9వ తారీఖు నాడు చలో నిజామాబాద్ కలెక్టర్ విజయవంతం చేయాలని రైతాంగానికి పేదలందరికీ పిలుపునివ్వడం జరిగింది.
ఈరోజు రాజకీయ పార్టీలు, అధికారంలోకి వచ్చిన పార్టీలు కానీ, ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు కానీ, ఏ ఒక్క పార్టీ కూడా ప్రజల గురించి కానీ, రైతుల గురించి కానీ, వ్యవసాయ కూలీల గురించి కానీ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఎంతసేపు నువ్వేం తిన్నావు, నేనేం తిన్నా అనే మాట తప్ప వేరే ఉద్దేశమే లేదు. కాబట్టి ప్రజలారా ఆలోచించండి, ఎవరు ఏం చేస్తున్నారు అనేది ఆలోచించండి. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో 100 రోజులు పూర్తయిన సందర్భంగా ఒక్క వచ్చిన 6 గ్యారంటీలను ఒక్కటి కూడా సరిగా అమలు పరచలేని పరిస్థితిలో ఉంది. ఇప్పటికొక రేషన్ కార్డు లేదు, కంట్రోల్ రేషన్ కార్డు లేదు, భూములు ఇందిరమ్మ ఇల్లు పథకం చాలా చేస్తున్నాం, ఇక చాలా చేస్తున్నాం, అలా చాలా చేస్తున్నాం అంటే తప్ప ఎక్కడ కూడా లేదు. రైతులకు 2 లక్షల రుణమాఫీ ఏకదాటిగా రుణమాఫీ చేస్తానని చెప్పేసి రేవంత్ రెడ్డి పబ్బాలు పలికిండు. కానీ ఇప్పటికీ కొంతమంది జరిగింది, కొంతమంది జరగలేదు. ఇది న్యాయం ఎట్లయితుంది? ప్రజలు దీన్ని ఖచ్చితంగా అడగాల్సిన అవసరం ఉంది. అట్లాగే రేషన్ బియ్యాన్ని సన్న బియ్యం ఇస్తామని చెప్పినావు, అవి కూడా అమలు చేయాలి. అట్లాగే రైతు భరోసా సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పినావు, అవి లేవు ఇప్పటికీ. ఇప్పుడు ఏం షరతు పెట్టినావు? మళ్ళీ పంట సాగు భూములకే ఇస్తా, దీని ఎకరాల రూపాయలు ఇస్తా, అదేదో ముందు ప్రకటించు. ఇక్కడ కూడా ప్రకటించడం లేదు. ఎంతసేపు ప్రతిపక్షం మీద పడేయడం తప్ప మనం ఏం చేస్తున్నాం, ప్రజలకు ఏం చేయాలి?
గ్యారంటీల్ని ఇప్పటి వరకు పూర్తిగా అమలు చేయకుండానే, అదేవిధంగా ఏదైతే పోడు భూముల పట్టాలు ఇస్తానని చెప్పి ఇప్పటి వరకు దాన్ని ఊసేలేదు. అదేవిధంగా రైతు బంధు, రైతు భరోసా అనేది ఇప్పటికి కూడా ప్రస్తావన లేదు. దాన్ని కటాఫ్ డేట్ పెడతాము అంటూనే కాలయాపన చేస్తూ ఈరోజు ప్రజల్ని మభ్యపెడుతూ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే రైతులు తమ ఎంఎస్పి ప్రకటించాలా, మాకు మద్దతు ధర కావాలా అని చెప్పి గతంలో 14 నెలలు ఢిల్లీలో ఏదైతే మన జంతర్ మంతర్ దగ్గర పోరాటం చేస్తున్నటువంటి రైతుల పోరాటాన్ని చూసి నరేంద్ర మోడీ తల వంచి దిగివచ్చి మీకు నేను ఎంఎస్పి మీ యొక్క చట్టాన్ని మీ ఏదైతే కోరికలు ఉన్నాయో, ఏదైతే మీరు అనుకున్నటువంటి ఎంఎస్పి ప్రకటించినటువంటి మీ అన్నీ కూడా నెరవేరుస్తానని చెప్పి.